Hi friends, welcome to Kurnoolvlog. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాకి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న pennahobilam దగ్గర ఉన్నాం. గుడిలోకి వెళ్ళడానికన్నా ముందు నరసింహస్వామి వారు స్తంభాన్ని చీల్చుకొని వస్తున్నట్టు ఒక విగ్రహం చూడవచ్చు. ద్వాపరయుగంలో ఉద్దానక మహర్షి ఘోర తపస్సు చేయగా స్వామి ప్రసన్నుడై తన కుడిపాద ముద్రికను ఈ పెన్నహోబిలంలోను, తన ఎడమపాద ముద్రికను నంద్యాల జిల్లాలోని అహోబిలంలోను ప్రతిష్ఠించినట్టు ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తోంది. విజయనగర పాలకుడైన సదాశివరాయల కాలంలో శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని తిరిగి నిర్మించారంట. ఒకప్పుడు ఇక్కడ స్వామివారి విగ్రహం ఉండేది కాదు. స్వామివారి పాదముద్రలకే పూజలు జరిగేవి. ఈ కుడిపాదముద్ర కింద ఒక బిలం ఉంటుందంట. స్వామివారిని అభిషేకించిన నీరు ఈ బిలం ద్వారా వెళ్ళి పక్కనే ఉన్న పెన్నా నదిలో కలుస్తుందంట. అందుకని ఈ క్షేత్రానికి pennahobilam అనే పేరు వచ్చింది. నరసింహస్వామి వారికి ఆకుపూజ ద్వారా పూజలు జరిగే ఏకైక క్షేత్రం pennahobilam మాత్రమే. ఈ క్షేత్రంలో మాత్రం ఆకుపూజ ద్వారా నరసింహస్వామిని పూజిస్తారు. ఇక్కడ స్వామివారి పాదం మీరు చూడాలంటే శనివారం రోజున మాత్రమే చూడవచ్చు. ఆ రోజున స్వామివారి పాదానికి అభిషేకం జరుగుతుంది. మిగతా రోజుల్లో ఈ పాదాన్ని పూలతో కప్పేసి ఉంటారు. నెక్స్ట్ మనం పెన్నోబిలానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న బగిరిగుండ్ల అనే ప్రదేశానికి వెళ్తున్నాం.
ఇక్కడ స్థల పురాణం ప్రకారం చెంచులక్ష్మీదేవి అమ్మవారితో నరసింహస్వామి వనవిహారానికి వస్తాడు. పంది రూపంలో ఉన్న రాక్షస పందిని స్వామి బల్యంతో తరుముతాడు. రాక్షస పందిని చంపి పందిని కుప్పలుగా ఇక్కడ వేశాడంట. ఆ రక్తచారికలు ఇంకా అలాగే ఉన్నాయంట. ఆ ప్రదేశాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. రాక్షస రూపంలో ఉన్న పందిని చంపడానికి స్వామివారు ఇక్కడ దాక్కొని వేటాడాడంట. స్వామివారు ఈ బండకు ఆనుకొని కూర్చున్నప్పుడు ఆయన తల భాగము, వీపు భాగము ఇక్కడ గుర్తులాగా పడిందంట. ఇది స్వామివారి తల భాగం, ఇక్కడ నడుము భాగం. అంతేకాకుండా ఇక్కడ పందిని నరసింహస్వామి తరుముతున్నప్పుడు ఆయన కాలి గుర్తులు, ఇంకా పంది కాలి గుర్తులు కూడా పడ్డాయి. పక్కనే ఒక గుడి చూడవచ్చు. ఒక చిన్న గుహలో ఈ గుడి ఉంది. ఇక్కడ నుండి పెన్నోబిలానికి దారి ఉండేదంట. ఈ గుడి పక్కన చిన్న కోనేరు ఉంటుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా వస్తుందో ఇప్పటికీ తెలియదంట. 365 రోజులు కూడా ఈ నీరు ఇలా పారుతూ ఉంటుంది. ఇక్కడ చెంచులక్ష్మి అమ్మవారు స్నానం చేశారంట.
ఆయమ్మ స్నానం చేసిన గొంతు ఇది.
ఆయమ్మ స్నానం చేసి ఎక్కేటప్పుడు ఈడ ఎద్దులు ఉండవు చూడుగా, ఎక్కి ఎక్కి వచ్చింది. ఇదే బచ్చలు ఆయమ్మది.
इधर पाँव उसका निशान नहा के इधर से चढ़ता है ना, वही निशान है उसका।
ఇవి ఏటి నుండి వస్తావో తెలియదు నీళ్ళు.
24 అవర్స్ నీళ్ళు ఆ చెట్టు కింద వస్తాయి.